పదకొండు సంవత్సరాలు ముందు కంటిన్యూ చెంది లెవెన్ ఇయర్స్ ముందు నేను భారతీయ జనతా పార్టీ ఒక కార్యకర్తగా నేను భారతీయ జనతా పార్టీలో చేరినాను భారతీయ జనతా పార్టీ అధికారులు నాపైన విశ్వాసం పెట్టుకొని గోషమేల్ నియోజకవర్గం నుంచి నాకు మూడోసారి టికెట్ ఇచ్చినారు మూడోసారి గోషమేల్ ప్రజల ఆశీర్వాదం దొరికిన తర్వాత నేను మూడోసారి ఎమ్మెల్యే అయినాను కంటిన్యూగా నా గోషమేల్ ప్రజలు సేవ చేసుకుంటా కంటిన్యూగా దేశం పట్ల హిందూ సమాజం పట్ల గోమాత గురించి లవ్ జిహాద్ గురించి నేను పోరాడుతూనే ఉన్నాను అందరు కూడా చూస్తున్నారు కానీ ఇవాళ ల్యాక్స్ ఆఫ్ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల గొంతుకి ఆ గొంతుని నేను ఢిల్లీ వరకు తీసుకొని వెళ్ళాలనుకున్నాను కానీ నేను అక్కడ ఫెయిల్ అనుకున్నాను ఎందుకో భారతీయ జనతా పార్టీ అధికారులు నేను రిజైన్ దేని గురించి ఇచ్చినాను దీని ఇంకా రీజన్ ఏముంది దానికి వాళ్ళు పరిశీలించలే అనుకుంటున్నాను చూడలేదు ఇవాళ మా రాష్ట్రీయ అధ్యక్ష వారు నా రిజైన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేసినారు నాకు ఒక మీడియా మిత్రులు నాకు వాట్సాప్ పరంగా నాకు పంపించినారు అది నాకు దొరికింది కానీ ఇవాళటి నుంచి కంటిన్యూగా నా దేశానికి నా భారత దేశానికి హిందూ రాష్ట్రం గజేయాలని గోమాతాని రక్షించనకి లౌజ్ యాద్ గాని అన్ని విధాలుగా ప్రతి ఒక్క హిందూ కార్యకర్తకి ఒక శత్రపతి शिवाजी महाराज లగా తయారజేనకి ఇప్పటి నుంచి నేను ఇంకా అగ్రెసివ్ గానేని बन చేస్తానని ప్రతి ఒక్క హిందూ కార్యకర్తకి నేను హామీ ఇస్తున్నాను ఏ కార్యకర్త కొడ బయపడదు ఏ కార్యకర్త కొడ ఆ బాధపడదు ఒక్కప్పుడు మనం ఏం లేకపోతే కూడా దేశ ద్రోహిలతో ఫైట్ చేసినాం మూడుసార్లు ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా దేశ ద్రోహిలతోని ధర్మ ద్రోహిలతో ఫైట్ చేసినాం ముందు కూడా అదే చేద్దాం మీ అందరు ఆశీర్వాదం మీ అందరు సహకారం నాకు ఉన్నది గతంలో కూడా ఉండే ఇప్పుడు కూడా ఉన్నది ఏం టెన్షన్ ఏ బీజేపీ కార్యకర్త కానీ నా హిందూ కార్యకర్తలు కానీ కొద్ది కూడా టెన్షన్ ఎవరు కూడా తీసుకోవద్దని నా ప్రతి ఒక్క కార్యకర్తకి నేను హృదయపూర్వకంగా ఒక సందేశం ఇవ్వాలనుకుంటున్నాను ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త ఘోషమేలో ఉన్న కార్యకర్తలకి నా హృదయపూర్వక ధన్యవాదాలు మూడోసారి నాకు ఆశీర్వాదం ఇచ్చినందుకు జై శ్రీరామ్